బిటెక్ రవి హత్యకు కుట్ర పన్నారనే ప్రచారం జిల్లాలో జోరుగా సాగుతోంది.
నేను ఒక హాఫ్ అన్ అవర్ కల్లా కాల్ చేశానండి. కాల్ చేస్తే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఒక ముగ్గురు గన్మెన్లకు, డ్రైవర్కు కాల్ చేశానండి. వాళ్ళ ఎన్ని స్విచ్ ఆఫ్ వచ్చాయి. నేను ఖచ్చితంగా నాకు పులివెందుల ప్రజలైతే ఓటేస్తారని.
నమస్తే, స్ట్రైట్ టాక్ విత్ శ్రీనాథ్ కార్యక్రమంలో ఇవాల్టి అతిథి చాలా స్పెషల్. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలలో ఒక జెడ్పీటీసీ స్థానం పైన అందరి యొక్క కన్ను ఉంది. అంటే అటు అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి అక్కడ పోటీలో ఉండడం, ఆ స్థానం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గ కేంద్రమైనటువంటి పులివెందుల జెడ్పీటీసీ కావడం దీనికి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. అది కూడా పులివెందుల జెడ్పీటీసీ స్థానం నుంచి పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిటెక్ రవి గారి సతీమణి మారెడ్డి లతా గారు బరిలో నిలిచారు. అక్క నమస్తే.
నమస్తే అండి.
అక్క, మీ చదువు, మీ కుటుంబ నేపథ్యం ఏంటక్క? ఫస్ట్
మా నేటివ్ ప్లేస్ ఊరు వచ్చేసి కస్నూరు అన్నమాట. నేను టెన్త్ క్లాస్ చదివానండి.
అక్క, మొదటి నుంచి అంటే కష్నూర్ అనేటువంటి ఒక విలేజ్, ఫ్యాక్షన్ కుటుంబం, ఫ్యాక్షన్ నేపథ్యం, అందులో మీ కుటుంబం ఒక ఫ్యాక్షన్, ఒక వర్గానికి నాయకత్వం వహించేటువంటి కుటుంబం. అలాంటి కుటుంబంలోకి కోడలుగా వచ్చే సందర్భంలో మీకు ఏమన్నా భయాలు కానీ ఏం లే అట్లా?
లేదండి, నాకు ఫ్యాక్షన్ కుటుంబం అయినా కూడా నేను ఎప్పుడూ భయపడలేదండి.
అంటే మీ మామగారు గతంలో హత్యకు గురైనటువంటి నేపథ్యం కావచ్చు, తర్వాత బిటెక్ రవి గారి ఎలక్షన్స్కు వచ్చినటువంటి సందర్భంలో ఒక మీరు భర్త మీ భర్తకు ఎలాంటి సపోర్ట్ చేసేవాళ్ళు?
చంపారు కదండి, అప్పుడు కొద్దిగా ఒకప్పుడు అనిపించింది, కానీ మళ్ళీ ఏం భయపడలేదండి. మేము ముందుకు అడుగు వేస్తూ వచ్చామన్నమాట. ఆయనతో పాటు ఆయనకు సహకరించుతూ వచ్చామన్న వచ్చానన్నమాట. మా కుటుంబ సభ్యులు కానీ నేను కానీ బాగా సపోర్ట్ చేశామండి ఆయనకు.
అంటే ఎమ్మెల్సీగా బిటెక్ రవి గారు పోటీ చేసే సందర్భంలో అప్పుడు తెలుగుదేశం పార్టీకి అసలు బలం లేదు, ఓడిపోతారన్నటువంటి సీటు, అలాంటి సీట్లో పోటీ చేస్తూ ఉన్నారు. ప్రత్యర్థి ఏమో మాజీ మంత్రి, అందులో మాజీ ముఖ్యమంత్రి గారి తమ్ముడు జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న. ఇలాంటి ఇన్ని ఈక్వేషన్స్ ముందర ప్రత్యర్థి చూసినప్పుడు ఎందుకు మనకి ఈ పోటీలో డబ్బులు పోతాయని మీరు ఏమన్నా సలహాలు అట్లా ఏమి ఇవ్వలేదా?
లేదండి, ఏం లేదు, ధైర్యంగానే ఎదుర్కొందామని చెప్పానండి. ముందుకు అడుగు వేస్తూ వచ్చామన్నమాట. ఆయనతో పాటు ఆయనకు సహకరించుతూ వచ్చామన్న వచ్చానన్నమాట. మా కుటుంబ సభ్యులు కానీ నేను కానీ బాగా సపోర్ట్ చేశామండి ఆయనకు.
ప్రాణాలకు తెగించి కడప జిల్లా ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి దాంట్లో దీక్ష చేశారు జిల్లా పరిషత్లో. అది చాలా రిస్క్తో కూడుకున్నది. సీఎం రమేష్ గారితో పాటు అన్న కూడా కూర్చున్నారు. ఎందుకు ఈ ప్రాణాల మీదకి తెచ్చుకుంటా ఉన్నాడు ప్రజల కోసం అని ఎప్పుడు మీకు అనిపించలేదు?
లేదండి, అలా ఏమనిపించలేదు.
ఆయన ఫస్ట్ అయితే నాకు చెప్పలేదండి.
అక్క.
అదే ఉక్కు దీక్షలో అన్నతో పాటు నిరాహార దీక్ష చేస్తానని చెప్పలేదు, రమేష్ అన్నతో పాటు చెప్పలేదన్నమాట. కానీ తర్వాత చెప్పాడు. నేనైతే భయపడలేదండి, కూర్చోండి మీరు కూడా సపోర్ట్ చేయండి, అన్నతో పాటు సపోర్ట్ ఉండండి, అన్నకు సపోర్ట్గా ఉండండి అని కూడా చెప్పాను.
అసలు అంటే ఇక రాజకీయాలు అంటే చాలా డబ్బులతో కూడుకున్నటువంటి అది పులివెందుల కాన్స్టిట్యున్సీ. ఈ ప్రజాసేవ ఎందుకు అని అనేక సందర్భాలలో ఒకవేళ మీకు వచ్చిండొచ్చు, అన్నకు కూడా వచ్చిండొచ్చు. మీ ఫ్యామిలీస్ కానీ లేదంటే కార్యకర్తలు ఎట్లున్నా కూడా ఒక భార్యగా మీరు ఆయనకి ఇచ్చే ధైర్యమే చాలా ఎక్కువ. అది ఎట్లుండేది అక్క ఇంట్లో వాతావరణం?
వాతావరణం అయితే నేను బాగానే సపోర్ట్ చేసేదాన్నండి. మా కుటుంబ సభ్యులు కానీ ప్రజల కోసం ఆయన బాగా సేవ చేయాలనేవాడు అనమాట. అందుకోసం నేను కూడా సపోర్ట్ చేస్తూ వచ్చాను. ప్లస్ కొద్దిగా ఆయన బయట ఉన్నప్పుడు ప్రజలు కూడా అక్కడికి వచ్చి నాతో మాట్లాడేసి ఏదైనా సమస్యలు ఉంటే చెప్తా ఉన్నారు. నేను వాటికి నాకు చేతనైన కాడికి నేను పరిష్కరిస్తూ వస్తాను ఉన్నానండి.
ఈ ప్రజాసేవలో మీకు కొత్తగా ఏమన్నా అట్లా ఈ ఫీలింగ్ ఎట్లుంటుంది అక్క?
లేదండి, నాకు ఆ ఫీలింగ్ ఏం లేదు. నేను కూడా కొద్దిగా ఏదన్నా సర్వీస్ చేయాలని అనిపిస్తూ ఉంటుందన్నమాట, చేస్తూ ఉంటాను. నాకు నాకు చేతనైన కాడికి నేను ప్రజలకైతే చేస్తూ ఉన్నాను నాకు వరకు.
ఇప్పుడు పులివెందుల మండల జెడ్పీటీసీగా నామినేషన్ వేశారు, స్క్రూటినీ కూడా అయిపోయింది. రేపు నుంచి ఇంకా ప్రచారం కూడా ప్రారంభం కావాల్సినటువంటి ఉంది. ఈ పది రోజులు చాలా వాల్యుబుల్ సమయం. ప్రజలకు మీరు ఏం హామీలు ఇస్తారంటే మీకు ఎందుకు ఓటేయాలి ఈ పులివెందుల ప్రజలు?
టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చేసి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ అందజేశారండి మా కూటమి ప్రభుత్వం, మేము అందజేసామన్నమాట. డ్రిప్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో రైతులకైతే ఏం చెయ్యలేదన్నమాట.
ఒక్కసారి
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు కూడా డ్రిప్ సిస్టమ్ అయితే చేస్తున్నారండి, పది శాతం ఇది చేస్తున్నారు. ప్లస్ ఇప్పుడు వచ్చేసి సిలిండర్లు కానీ సంవత్సరానికి ఒక మూడు సిలిండర్లు కూడా ఇస్తున్నారు కదా. తల్లికి వందనం కింద జగన్మోహన్ రెడ్డి వచ్చేసి వాళ్ళ గవర్నమెంట్లో ఒక ఒకరికి ఇస్తానన్నాడు కదండి.
అవును.
మా గవర్నమెంట్ వచ్చేసి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం కింద ఇచ్చారండి. ప్లస్ ఇప్పుడు వచ్చేసి మహిళలకు వచ్చేసి ఉచిత బస్సు అవి కూడా ఆగస్టు పదహైదు నుంచి. ఈరోజు వచ్చేసి రైతు భరోసా కూడా ఈరోజు అకౌంట్లో లేకపోతే
పడిపోయి అంటే ఇవన్నీ సంక్షేమ పథకాలు మాత్రమే మారెడ్డి లతారెడ్డిని గెలిపిస్తాయనుకుంటా ఉన్నారగా?
అవునండి, మా పథకాలు మేము చేసిన సేవలు మమ్మల్ని ప్రజలు మాత్రం ఆదరిస్తారని ఆశిస్తున్నాను, గెలిపిస్తారని కూడా అనుకుంటున్నాను నేను.
గతంలో బిటెక్ రవి గారికి ముందు పోటీ చేసిన వారికన్నా బిటెక్ రవి గారికి బాగా మెజారి ఎక్కువ ఓట్లు వచ్చాయి. కానీ పులివెందుల మండలం వరకు వచ్చేళ్ళకి ఇరవై ఐదు శాతం ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఇరవై ఐదు శాతం ఓట్లు ఉన్నటువంటి మండలంలో మీరు అభ్యర్థిగా నిలబడడం వెనుక అంటే మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మేము దౌర్జన్యం చేసైనా గెలవచ్చు అని ఏమన్నా అనుకుంటానున్నారా?
లేదండి, మేమెందుకు దౌర్జన్యం చేస్తాం? ఎవరు చెప్పారండి మీకు దౌర్జన్యం చేస్తున్నామండి? లేదు కదా.
అంటే ఏ ధైర్యంతో చేస్తున్నారా?
మాకు ఇరవై ఐదు శాతం ఓట్లు వచ్చాయి కదండి. అప్పుడు కాంగ్రెస్కి వచ్చేసి తొమ్మిది తొమ్మిది వందల ఓట్లు వచ్చాయి కదండి. దాన్ని బట్టి అవి జగన్మోహన్ రెడ్డి కాదు కదండి, మాకే కదా ఓట్లు అయితే రావాల్సినటివి. అందువల్ల మాకేం భయం లేదండి, మేమైతే పోటీ చేయాలని పోటీ చేస్తున్నాము. సంక్షేమ పథకాల ద్వారా ఇంకా ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు శాతం ఓట్లు పెరుగుతాయని ఆశిస్తున్నాను. లేదండి, ఆ సానుభూతి అవన్నీ ఇప్పుడు ఎవరు చూస్తున్నారండి? ఎవరు సంక్షేమ పథకాలు ఎవరు చేశారు, ఏ పార్టీ చేసింది, అవన్నీ ఆలోచిస్తారు కదండి ప్రజలు కూడా.
వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు బిటెక్ రవి గారి పేరు కూడా చంపినటువంటి వారి పేర్లలో వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేసి మళ్ళీ ఫ్యాక్షన్ లేకి ఏమన్నా ఈయన వెళ్ళినాడని ఏమన్నా అట్లా
లేదండి, అట్లేం వాళ్ళు కావాలని ఈ ఈ పులివెందుల తాలూకాలో ఈయన తప్ప వాళ్ళకు పోటీ చేసే వాళ్ళు ఎవరు లేరు కదండి అంత ధైర్యంగా. దానివల్ల అడ్డు తప్పించడానికి వాళ్ళు ఆ ప్లాన్ వేశారండి. కానీ వాళ్ళ వాళ్ళే కదండి చంపినవి, తెలుసు కదా, జనాలందరికీ తెలుసు.
ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం ఏమైనా ఉంటుంది?
ఉండొచ్చండి, నేను కూడా అది కూడా అనుకుంటున్నాను. మాకే కొద్దిగా అవకాశం ఉంది, మేము గెలుస్తామని కూడా అనుకుంటున్నాను.
ఈ జనరల్ ఎలక్షన్స్కు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బిటెక్ రవి గారు అనూహ్యంగా కిడ్నాప్ అయ్యారని పోలీసులు ఆయనను తీసుకెళ్లారు. అనూహ్య పరిణామాల మధ్య ఆ రోజు మీడియా అందు ఉండడం వల్ల ఆయనను మళ్ళీ హాజరుపరిచారు. ఈ కిడ్నాప్లు, ఈ హత్య రాజకీయాలు జనరల్గా ఒక ఎవరు ఎంత ధైర్యవంతులైనా కొంత డిస్టర్బ్ అయ్యేటటువంటి అలాంటిది ఒక మహిళగా మీ భర్తకు అలా అవుతూ ఉంటే అప్పుడు మీరు ఫోన్ చేయడం వల్లనే ఫోన్ అన్నకు వెళ్ళలేదని కూడా కొంత సమాచారం. ఆ సమయంలో మీ మనోభావం ఎట్లుండేదక్క?
నేనైతే ఒక హాఫ్ అన్ అవర్లో ఫస్ట్ ఒక సిక్స్కు సిక్స్ థర్టీ కాల్ చేశానండి. మీరు ఎన్ని గంటలకు వస్తారంటే నేను మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ కాల్ చేస్తానని చెప్ చేస్తాను అని చెప్పాడు. నేను ఒక హాఫ్ అన్ అవర్ కల్లా కాల్ చేశానండి. కాల్ చేస్తే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. నేను మళ్ళీ మా ఒక ముగ్గురు గన్మెన్లకు డ్రైవర్కు కాల్ చేశానండి. వాళ్ళ ఎన్ని స్విచ్ ఆఫ్ వచ్చాయి, ఏం జరిగింది అనేసి కొద్దిగా అప్పుడైతే కొద్దిగా మనిషిని అయితే టెన్షన్ పడ్డాను. ఒక half an hour one hour కల్లా డౌట్ వచ్చేసింది అనమాట, ఎందు ఏం జరిగింది, అందరి ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టరు కదండి.
అంతే.
దానివల్ల మా వాళ్ళకంతా ఇన్ఫామ్ చేసి అలా మేము ఆయన్నైతే మేము సేవ్ చేసుకున్నామండి. బాగా తొందరగా రియాక్ట్ అయిపోయాము. కొద్దిగా ఆయన్ని సేవ్ చేసుకోవడానికైతే మేము మా కుటుంబ సభ్యులు, మా ప్రజలు, మా వాళ్ళంతా ఉండి వాళ్ళ వెహికల్తో పాటు పోయి అతన్ని సేవ్ చేశారండి.
మీ
అప్పుడైతే కొద్దిగా భయపడినాను నేనైతే చాలా. ఆయన బయటకు వచ్చినంత వరకు అయితే చాలా మనిషినైతే సఫర్ అయ్యాను నేను. అసలు ఆ సిచ్యువేషను ఎవరికి రాకూడదండి.
కామన్గా పులివెందులలో వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగా చాలామంది పనిచేశారు గతంలో. ఎవరికి ఇంత బిగి గట్టిగా బిటెక్ రవీణ గారికి జరిగినట్లు ఎవరికి జరగలేదు. రవీణ గారే ఎందుకు మరీ అంత టార్గెట్ అయ్యారని ఎప్పుడు ఏమనిపించలేదక్క?
టార్గెట్ అయ్యారంటే వాళ్లకు ఈయనే కదండి టార్గెట్. వైఎస్ ఫ్యామిలీ కంటే ఈయనే కదా టార్గెట్. ఎప్పుడైనా ఈయనే కదా. ఆ పులివెందుల్లో పోటీ చేయాలంటే అంత ధైర్యము తెగువ ఎవరికి లేదండి. అందువల్ల ఈయన్ను టార్గెట్ చేశారన్నమాట. ఏదో ఒక రూపంలో ఆయన్ను అడ్డు తొలగించుకోవాలనేసి వాళ్ళు ట్రై చేశారండి. కానీ మేము సేవ్ చేసుకున్నాం.
ఇప్పుడు మీరు జెడ్పీటీసీ పోటీ చేసే క్రమంలో పుష్పనాథ్ రెడ్డి లాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టి లీడర్లు నిన్న చంద్రబాబు సమక్షంలో చేరారు. ఇంకా ఎవరైనా చేరే అవకాశం ఉందా? ఎలాంటి స్ట్రాటజీ వేస్తున్నారక్క?
అంటే మా అంటే మా అభివృద్ధి కార్యక్రమాలు, మా కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు కార్యక్రమాలు మా చంద్రబాబు గారి ఇది ఆ సంక్షేమ పథకాలు దీన్ని బట్టి అదొకటి.
ప్రభుత్వం విజన్
బిటెక్ రవి గారి ధైర్యము, ఈయన్ను చూసి కూడా చంద్రబాబు గారిని ఈయన్ను తెగువ చూసి కూడా మా పార్టీలోకి జాయిన్ అవుతున్నారండి. ఇంకా జాయిన్ అవుతారు కూడా అనుకుంటున్నాను.
అక్క, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. పులివెందుల్లో మీకు జనసేన నుంచి కానీ భారతీయ జనతా పార్టీ నుంచి కానీ ఎలాంటి మద్దతు ఉంది? వాళ్ళు ఏమైనా ప్రచారంలోకి వస్తూ ఉన్నారు?
వచ్చారండి, నామినేషన్ కూడా వచ్చారండి. మా కూటమి వ్యక్తులు వాళ్ళు కూడా వచ్చారండి.
అసలు మీరు ఇప్పుడు మిమ్మల్ని గెలిపిస్తే నేను ఈ మండలాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తానన్న దానికి ఒక ప్రణాళిక ఏమన్నా ఉందాక?
నా ప్రణాళిక వచ్చేసి ఇప్పుడు నేను ప్రచారం ఏ ఊరికి వెళ్ళాను వెళ్ళినా కూడా ఒక పేపరు పెన్ను పెట్టుకొని వా సమస్యలన్నీ నేను వాటిలో రాసుకొని తీసుకెళ్ళి చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తానండి.
నోట్
నాకు నా వరకు నేను ఒక రైతులకు కానీ, మా వరకు మేము ఒక రైతులకు వచ్చేసి చీనీ పంట కానీ, అరటి కానీ, నీళ్లు కానీ, ఒక చెరువులకు కానీ, ఒక ఏవైనా కూడా వరకు మేము చేతనైన కాడికి చేస్తానండి.
ఎక్కువ ఎక్కువ ఎర్రవల్లి చెరువుది కూడా కొంత ఇంకా వాటర్ వాటర్
లేదండి లేదండి చేస్తామండి. వాటికి కూడా వాటరు తీసుకొచ్చే ప్లాన్లో ఉన్నామండి, చేయిస్తాను కూడా నేను.
అక్క, మీకే పులివెందుల మండల ప్రజలు ఎందుకు ఓటేయాలక్క?
నేను ఖచ్చితంగా నాకు పులివెందుల ప్రజలైతే ఓటేస్తారని ఆశిస్తున్నానండి, వేస్తారు కూడా నాకు.
మీకే పులివెందుల మండల ప్రజలు ఎందుకు ఓటేయాలక్క?
అదే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చేసి ఏ పథకాలు చేయలేదన్నమాట వాళ్ళు. ప్లస్ లిక్కర్ స్కామ్ ఇది, ప్లస్ ఆస్తులు ఎవరి అంటే వాళ్ళ స్వాధీనం చేసుకోను అవన్నీ చేశారన్నమాట. మేము అలా చెయ్యమన్నమాట. మేము ఏదైనా మంచి కార్యక్రమాలు ఈ బిటెక్ రవి గారు అన్నీ మంచి కార్యక్రమాలు చేస్తారు కాబట్టి, అది కాక చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చేసే కార్యక్రమం చేసిన కార్యక్రమాలు ప్లస్ డ్రిప్ కానీ, మహిళలకు ఉచిత ఉచిత బస్సు కానీ, రైతు భరోసా కానీ, తల్లి వందనం కింద ఇవన్నీ మంచి మంచి పథకాలు కదండి. దానివల్ల కూడా మమ్మల్ని ప్రజలు ఆదరిస్తారని, గెలిపిస్తారని కూడా
పులివెందుల ప్రజలు ఖచ్చితంగా మీకు ఓటేస్తారని మీరు భావిస్తూ ఉన్నారు అక్క?
నేను తప్పకుండా నేను గెలుస్తానండి, కాన్ఫిడెంట్గా గెలుస్తాను.
ఫైనల్గా అక్క, ఇప్పుడు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. మీకేమో ఇక్కడ స్థానికంగా ప్రజాప్రతినిధులుగా వీక్గా ఉన్నటువంటి పరిస్థితి, ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ, ఇవన్నీ ప్రతికూలతలు ఉన్నటువంటి నేపథ్యంలో మీరు రేపు వెళ్ళేటటువంటి భరోసా ఈ ప్రజలకు, మీరు నాకు ఓటేయండి నేను ఇది మీకు చేస్తానన్న భరోసా ఏమి ఇస్తారు అక్క ప్రజలకు?
ప్రజలకు వచ్చేసి మొన్న ఎలక్షన్లు బిటెక్ రవి గారు నిలబడినప్పుడు వాళ్ళకి మెజారిటీ కూడా తగ్గించాం కదండి.
అవును
అలాగే నేను వెళ్తే కూడా వాళ్ళకు నేను నాకు చేతనైన కాడికి నేను మీ సమస్యలన్నీ తీరుస్తానని కూడా నేను చెప్ మాటిస్తానండి.
అవును.
చేయగలు చేయగలుగుతాను కూడా, కొన్ని కాకపోయినా కొన్నన్నా వాళ్ళకు నేను ఉండి చేస్తానండి.
ఇప్పుడు ఇంత ముఖ్యమంత్రులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు పనిచేశారు. అయినా కానీ ఎందుకు ఇన్ని సమస్యలు ఈ మండలంలో ఉన్నాయని మీరు ఎప్పుడైనా ఐడెంటిఫై చేశారక్క?
అవునండి, ఉన్నాయి. వాళ్ళు ఫా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి వాళ్ళు ఎంతసేపు ఉన్నా డబ్బు సంపాదించుకుందాం అనేదే ఉందండి. ప్రజల సమస్యలు అయితే తీర్చలేదన్నమాట. ఎంతసేపు ఉన్నా వాళ్ళ నాన్న విగ్రహాలు ఎక్కడ చూసినా, ఎక్కడ ఏ కూడల్లో చూసినా వాళ్ళ నాయన విగ్రహాలు డెవలప్ చేసుకోవడానికి, వాటిని అది తీసి ఇది తీసి అక్కడ తీసి ఇక్కడ పెట్టడానికి, అది తప్ప డెవలప్మెంట్ అనేది ఏది పులివెందుల్లో ఉందంటే వాళ్ళ నాన్న విగ్రహాలేనండి డెవలప్మెంట్, ఏం లేదు. జనాలకైతే ఏమీ చెయ్యలేదండి వాళ్ళు.
మారెడ్డి లత గారి ఎన్నికలకు సంబంధించినటువంటి అంతరంగం, ఎన్నికలు అనగానే పబ్ ప్రజలకు కావాల్సినటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించడంతో పాటు అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు చేయలేని అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ తాము చేసి చూపిస్తామని, తమకు ఒక అవకాశం కల్పించాలని ఆమె కోరుతా ఉన్నారు. తమ విజయం పైన అత్యంత ధీమాను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఇవాల్టి స్ట్రైట్ ట్రాక్ విత్ శ్రీనాథ్ కార్యక్రమం. నమస్తే. నమస్తే అక్క.
నమస్తే అండి.